Hello everyone, welcome to Thindham Ra. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ప్రోటీన్ పౌడర్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది హెల్త్కి చాలా మంచిది. రోజు ఒక గ్లాస్ తీసుకుంటే చాలండి, మనకు శరీరానికి కావలసిన అన్ని పోషకాలు అందుతాయి. ఈ ప్రోటీన్ పౌడర్ ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
నేను షాప్ నుంచి అన్నీ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున తెప్పించుకున్నానండి. మీ ఇంట్లో ఉంటే కనుక ఒక కప్పు మెజర్మెంట్తో కొలుసుకోవచ్చు. ఇక్కడ ఏమేమి తెప్పించుకున్నానో చూద్దాం రండి. ప్రోటీన్కి, మినరల్స్కి, కాల్షియంకి, ఐరన్కి సంబంధించిన అన్నీ ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏముంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అయితే నేను వేరుశనగుళ్ళు అన్నీ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున తీసుకుంటున్నాను. నువ్వు పప్పు, అలానే బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, ఎండు ఖర్జూరం తీసుకున్నానండి. ఏం తీసుకున్నా అన్నీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. సోంపు, బార్లీ గింజలు, పెసలు, పెద్ద సగ్గుబియ్యం, కందిపప్పు, అలానే మొక్కజొన్న గింజలు, గోధుమలు, ఉలవలు, జొన్నలు, సజ్జలు, రాగులు, పెసరపప్పు. మీకు అందుబాటులో ఉన్న మిల్లెట్స్ అన్నీ వంద గ్రాములు చొప్పున తీసుకోవాలి. ఇక్కడ నేను సామలు, కొర్రలు, అరికెలు తీసుకున్నానండి. మీ దగ్గర ఏ మిల్లెట్స్ ఉంటే ఆ మిల్లెట్స్ తీసుకోవచ్చు. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను, నల్ల శనగలు తీసుకున్నాను, అదే కొమ్ము శనగలు అంటారు కదండి, కాబూలీ శనగలు, పుట్నాల పప్పు, గుమ్మడి గింజలు, పుచ్చపప్పు తీసుకున్నాను. అలాగే మినపగుళ్ళు కూడా తీసుకోవాలి. వీటితో అన్నిటితోటి జావ కాసుకుంటున్నాం కదా, మనకు అరుగుతుందో లేదో అని భయపడక్కర్లేదండి. ఇక్కడ అయితే జీలకర్ర కూడా తీసుకున్నాను. అలానే అవిసె గింజలు, మిరియాలు, ఘాటుగా చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కోసం యాలకులు యాడ్ చేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క తీసుకోవాలి. అరుగుదల కోసం కొంచెం వాము తీసుకోవాలి. ఎర్ర కందిపప్పు తీసుకోవాలి. బొబ్బరి పప్పు కూడా తీసుకున్నాను. అన్నీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలండి. జీలకర్ర అయితే కనుక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుంది. అన్నీ వేసుకోవాలని రూల్ ఏం లేదండి. మీ దగ్గర ఏ మిల్లెట్స్ ఉన్నా ఏం పప్పులు ఉన్నా తీసుకోవచ్చు. మెజర్మెంట్ కప్తో తీసుకోవాలి. తర్వాత రెండు స్టవ్ల మీద రెండు కడాయిలు పెట్టుకున్నాను. మనం తీసుకున్న ఒకదాని తర్వాత ఒకటి చక్కగా కలర్ మారే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. గోధుమలు అన్నీ ఒకేసారి వేయించుకుంటే కనుకండి సరిగ్గా వేగవు. అందుకే ఒకదాని తర్వాత ఒకటి చొప్పున వేయించుకోవాలి. జీడిపప్పు కూడా తక్కువ మంట మీద పెట్టి వేయించుకోవాలి. బాదం పప్పును కూడా తక్కువ మంట మీద పెట్టి వేయించుకోవాలి. మనం తీసుకునే మిల్లెట్స్, పప్పులు అన్నీ కలిసి వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ కలిపి మట్టుకు అసలు వేయించకూడదండి. నట్స్ అన్ని మట్టుకు వేయించుకుని వేరే ప్లేట్లో వేసుకోవాలి.
ఈ జావ హెల్త్కి చాలా మంచిదండి. ఒకరోజు భోజనం చేయకపోయినా కూడా ఈ జావతో కడుపు నిండిపోతుంది, అంత హెల్తీగా ఉంటుంది ఈ జావ. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. దీంట్లో కందిపప్పు, మినపప్పు, అన్ని రకాల పప్పులు ఉన్నాయి కదండి. చక్కగా మంచిగా ప్రోటీన్స్తో బాగుంటుందండి. తర్వాత మిల్లెట్స్ అన్నీ వేసి వేయించుకుంటున్నాను. అన్నీ మీ దగ్గర ఉంటే ఇలా వేయించి తీసి పక్కన పెట్టుకోండి. మీ దగ్గర ఏమైనా లేకపోతే అవి స్కిప్ చేయవచ్చు. అన్నీ కలిపి మూకుడులో వేసి వేయించుకోకుండా ఇలా ఒక్కొక్కటి కొంచెం టైం తీసుకున్నా స్లోగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ పొడి అయితే మూడు నెలల పైన నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా మంచి వాసనతో చాలా బాగుంటుందండి. జొన్నలు అవి వేయించుకున్నప్పుడు బాగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. జొన్నలు చక్కగా పేలాల్లాగా పొంగుతాయి. తర్వాత బార్లీ గింజలు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, మాడిపోకుండా ఉంటాయి. తర్వాత వామును కూడా వేయించుకోవాలి. ఇలా మీరు తీసుకున్న పప్పులన్నీ వేయించుకుని ప్లేట్లో పెట్టుకుని బాగా చల్లారనివ్వాలి. జీడిపప్పు, నట్స్ అవి ఉంటాయి కదండి, అవి మటుకు వేరే ప్లేట్లో వేసుకోవాలి. పిల్లలకేంటి పెద్దలకేంటి ఒక రకం నచ్చుతుంది, ఒక రకం నచ్చదు. రోజు అన్ని రకాలు పెట్టాలంటే మనకు కష్టం కదండి. కానీ ఇలా అన్ని రకాలు వేయించుకుని జావ కాసి ఇవ్వండి, పిల్లలు హెల్తీగా ఎదుగుతారు. తర్వాత నా దగ్గర అయితే కినోవా ఉంది, కినోవాని కూడా వేసి వేయించుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. నేను కినోవాని ఓట్స్ని వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను రోల్డ్ ఓట్స్ తీసుకున్నానండి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర, సోంపు, వాము మటుకు మూడు కలిపి వేయించుకుంటున్నాను. స్టవ్ సిమ్లో పెట్టుకుని మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఇవన్నీ ప్లేట్లో వేసి బాగా చల్లారనివ్వాలి. లాస్ట్లో మటుకి గుల్లశనగపప్పు వేయించుకోవాలి. మనం తీసుకున్న గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, అలానే అవిసె గింజలు స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకుని అన్నీ ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారనివ్వాలి. తర్వాత మిరియాలను కూడా వేసి వేయించుకోవాలి. రెండు స్టవ్ల మీద రెండు మూకులు పెట్టుకుని చక్కగా వేయించుకుంటే తొందరగా అయిపోతాయి. లాస్ట్లో నువ్వుపప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేయించుకునేవాడికి కడాయి బాగా వేడెక్కుతుంది కదండి. అప్పుడు మనం తీసి పెట్టుకున్న మొక్కజొన్న గింజలు వేసుకోవాలి. చక్కగా పేలాలు చక్కగా పొంగుతాయి. స్టవ్ని హైలో పెట్టుకుని వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకోవాలి, అది ఇల్లు అంతా ఎగిరిపోతాయండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పేలాలు. ఇలా పాప్కార్న్ లాగా అయ్యే వరకు వేయించుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇవన్నీ ప్లేట్లో బాగా చల్లారనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బాగా చల్లారితే లాస్ట్లో అదే కడాయిలో పూల మకానా కూడా వేసి వేయించుకుంటున్నాను. పూల మకానా ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా అదే కడాయిలో ఓ అరకప్పు ముడిబియ్యం వేసి వేయించుకోవాలి. ముడిబియ్యం సిమ్లో పెట్టుకు వేయించుకోవాలి. చక్కగా పేలాలా పొంగుతాయండి ముడిబియ్యం. చూశారు కదా, ఇలా వేగిన తర్వాత తీసి పక్కన చల్లారనివ్వాలి. ఇవన్నీ బాగా చల్లారనివ్వాలి. నువ్వులు కూడా ఒక రెండు నిమిషాలు వేయించి తీసి చల్లారనివ్వాలి. నట్స్, నువ్వులు అన్నీ పక్కన పెట్టుకోవాలి.
ఎండు ఖర్జూరం బాగా ఎండబెట్టి పగల కొడితే కనుక లోన గింజ ఉంటుంది, ఆ గింజ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ నట్స్ అన్నీ లాస్ట్లో మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక క్యాన్లో వేసి మరపట్టించుకోవాలి. నట్స్ని మట్టుకు ఇంట్లోనే మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. జావ తాగుతున్నప్పుడు పంటి కింద పడి చాలా బాగుంటుంది. నువ్వులు, బాదం పప్పు, పిస్తా పప్పు ఇవన్నీ కూడా మన ఇంట్లోనే మిక్సీ పట్టుకోవాలి. ఎండు ఖర్జూరాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనం వేయించి పెట్టుకున్న నట్స్ నువ్వులన్నీ మిక్సీ జార్లో వేసి బరకగా మిక్సీ పట్టుకోవడం వలన జావ తాగుతున్నప్పుడు చక్కగా పంటి కింద పడి చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి. చూడండి, మరపట్టించుకున్న పిండిని పక్కన పెట్టుకున్నాను. అలానే మనం మిక్సీ పట్టుకున్న ఈ పిండిని కూడా వేసుకోవాలి దీంట్లో. బాదం పప్పు, నువ్వు పప్పు అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఒకేసారి మిక్సీ తిప్పకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుకోవాలి. దీనివల్ల ఉండకట్టకుండా ఉంటుంది. మొత్తం పిండిలన్నీ బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల పౌడర్ని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ మరుగుతున్నప్పుడు మనం పిండి తీసుకునే గిన్నెలో ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుని ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా వాటర్ పోసి కలపడం వల్ల వేడి నీటిలో వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు మనం కలిపి ఉంచుకున్న పిండిని వేసి కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా రెండు మూడు పొంగులు వచ్చే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. ఈ జావను రెండు విధాలుగా కలుపుకోవచ్చండి. ఇక్కడ అయితే నేను పెరుగు తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి మజ్జిగలా చేసుకుంటున్నాను. మజ్జిగ పోసి చేసుకోవచ్చు, పాలు పోసి కూడా చేసుకోవచ్చు. ఈ జావ అంతా బాగా చల్లారిన తర్వాత ఒక గ్లాసులో సగం వేసుకోవాలండి మనం ఉడికించుకున్న జావని. దాంట్లో మజ్జిగ చేసుకున్నాం కదండి, ఆ మజ్జిగను వేసుకుని బాగా కలుపుకుని తాగాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. రోజుకు ఒక గ్లాస్ తాగితే కనుక రోజంతా చాలా ఉత్సాహంగా ఉంటారు. మిగిలిన జావలో కొంచెం బెల్లం పొడి, పాలు పోసుకుని నేను మరిగించుకుంటున్నాను. ఇక్కడ నేను పంచదార ప్లేస్లో బెల్లం పొడి వేసుకుని చేసుకుంటున్నాను. ఈ బెల్లం పొడి హెల్త్కి చాలా మంచిది కదండి. రెండు మూడు పొంగులు రానిచ్చిన తర్వాత ఒక గ్లాసులో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. చూశారు కదా, మజ్జిగతోటి అలానే పాలతోటి హెల్తీగా టేస్టీగా జావ ఎలా తయారు చేయాలో చూశారు కదండి. Proteins, vitamins, minerals, calcium, iron అన్నీ సమృద్ధిగా ఉండే జావను ఎలా తయారు చేయాలో చూశారు కదా. మీరు కూడా చేసి రోజు తీసుకోండి. రోజుకొక గ్లాసు జావ తీసుకోవడం వలన proteins, minerals, vitamins, calcium, iron అన్నీ సమృద్ధిగా అందుతాయి. పిల్లలు కూడా రోజు స్కూల్కి వెళ్ళే ముందు ఒక గ్లాస్ ఇచ్చి పంపండి. రోజంతా చాలా ఉత్సాహంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.